పాఠశాలలో పాఠశాల వార్షికోత్సవము మరియు విద్యార్థుల యొక్క వీడ్కోలు సమావేశం జరుగుతుంది. ఈనాటి సమావేశానికి మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి వాళ్లకు ఎన్నో పనులున్నా కూడా ఈనాటి సమావేశానికి చాలామంది అతిథులు వచ్చారు. వాళ్ళల్లో మొట్టమొదటిసారిగా మన మండల విద్యా శాఖాధికారులు బలరామకృష్ణులు, కృష్ణార్జునులు, ఏదైనా సరే వాళ్ళు ఇద్దరు మండలాన్ని చాలా చక్కగా నడిపిస్తున్నారు. మన పాఠశాలకు ఎల్లవేళలా ప్రతి విషయంలో కూడా వెంటనే రెస్పాన్స్ ఇస్తూ మనకు ముందుండి నాకు శక్తి, యుక్తి, బలము మొత్తం కూడా ఆ ఇద్దరే ఇస్తున్నారు. అలాంటి గొప్ప వాళ్ళైనటువంటి మండల విద్యాశాఖ అధికారులు ఆర్ శ్రీనివాసులు గారు మరియు సంజీవ్ జి సంజీవ్ గారు, అలాగనే ఈనాటి సమావేశానికి వచ్చినటువంటి మన పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ మల్లికార్జున్. మల్లికార్జున నాకు ఒక తమ్ముళ్లాగా సహాయపడుతున్నాడు, తమ్ముడులాగా అంతే. ఏమనుకోదు మల్లికార్జున్, నువ్వు ఎస్ఎంసీ చైర్మన్ అయినా కూడా నేను అంతగా దగ్గరగా నిన్ను ఆప్యాయతగా పిలుస్తున్నాను. ఒక తమ్ముడులాగా నాకు సహాయపడుతున్నాడు. ఏ విషయంలో ఎక్కడ ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా కూడా వెంటనే రెస్పాన్స్ ఇస్తున్నాడు. ఎస్ఎంసీ చైర్మన్ తర్వాత నాకు మాత్రం ఆప్తుడు, ఆత్మీయుడు ఎస్ఎంసి మల్లికార్జును. అట్లాగనే పిలవగానే ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి మా యొక్క నాయకుడు, జిల్లా నాయకుడు, స్టేట్ నాయకుడు అయినటువంటి కంబాల దిన్న హెచ్ఎం అయినటువంటి మహబూబ్ ఖాన్ గారికి, అలాగే వెలిగండ్ల పెద్ద స్కూల్, అది చాలా పెద్ద స్కూలు. సార్ పాపం నన్ను ఎప్పుడూ ఆహ్వానిస్తుంటారు, నేనే వాళ్ళ ప్రోగ్రాం పోలేదు, కానీ నేను పిలవంగానే వందకు నూట యాభై శాతం నీ ప్రోగ్రాంకి వస్తామని చెప్పి హామీ ఇచ్చి అన్న మాట ప్రకారం వచ్చినటువంటి మన రాఘవాచారి హెడ్ మాస్టర్ గారికి, అలాగే మన సమీప ప్రాంతంలో ఉన్నటువంటి గుంటుపల్లి హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు పోతులూరయ్య గారికి, అట్లాగనే అలవలపాడు హెడ్ మాస్టర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం గారికి, అలాగే మన మండల ప్రాదేశిక సభ్యులైనటువంటి మహిళా కొండమ్మ గారికి, అలాగే స్వయం కృషి సంస్థ వ్యవస్థాపకులైనటువంటి డాక్టర్ నాయబ్ రసూల్ గారు మన స్కూల్కి మనం ఎప్పుడు కూడా మీరు టెన్త్ క్లాస్ పిల్లలు ఆయనకి ఎప్పుడు రుణపడి ఉండాలి. ఎందుకంటే గత సంవత్సరము పదివేల రూపాయల మెటీరియల్ ఆయన స్వచ్ఛందంగా ఇచ్చారు. అలాగే అన్న మాట ప్రకారము ఈ సంవత్సరం కూడా పదివేల రూపాయల మెటీరియల్ని ఫ్రీగా ఇచ్చారు. ఆయన కూడా మన స్కూల్కి ఎప్పుడు కూడా ఈ ఊరి వాసి, ఈ గ్రామవాసి, మన యొక్క పాఠశాల యొక్క ఆత్మీయ అతిథి అయినటువంటి నాయబ్ రసూల్ గారికి, అట్లాగనే ఎస్టియు జిల్లా నాయకులైనటువంటి నరసింహారెడ్డి గారు. నరసింహారెడ్డి గారు మాకు నరసింహుడు ఉగ్ర నరసింహుడైనా నా దగ్గర మాత్రము బాగానే ఉంటాడు, మెత్తగానే ఉంటాడు. నాకు ఫోన్ చేసిన వెంటనే రెస్పాన్స్ బాగిస్తారు. అలాంటి ఉగ్ర నరసింహారెడ్డి గారికి, అలాగే డీలర్ అయినటువంటి పోలు కొండారెడ్డి గారికి. పోలు కొండారెడ్డి గారు ఈ మధ్య ఒక బృహత్తరమైన కార్యక్రమం చేపట్టారు. ఆయన ఒక సభ్యుల మొత్తాన్ని సమకూర్చి దాదాపు అరవై వేల రూపాయల చైర్స్ మనకు రాబోతున్నాయి. దాదాపు ఆన్ the వేలో పది చైర్స్, అంటే కొంచెం ట్రాన్స్పోర్ట్లో గ్యాప్ వచ్చి ఆ గ్యాప్లో ఆగిపోయినాయి. కానీ లేకపోతే ఈరోజు సమావేశానికి డెబ్బై మూడు కుర్చీలు study chairs chairs tenth class వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ప్లాన్ చేసి వాళ్ళ మిత్రులు మొత్తం కలిపి మంచి బృహత్తరమైన కార్యక్రమాన్ని అందిస్తున్నటువంటి మాలకొండారెడ్డి గారికి, అలాగే గుంటుపల్లి ఫిజిక్స్ మాస్టర్ అయినటువంటి సింగారెడ్డి గారికి, అట్లాగే మన పాఠశాలలో నాకు ఎల్లప్పుడూ వెన్నంటి ఉండి నాకు ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తూ ఎన్ ప్రతి విషయంలో కూడా నాకు చాలా కోఆపరేటివ్గా చాలా సహకరించినటువంటి నాగేశ్వరరావు గారికి, తర్వాత ఇంకా అతిరథ మహారాజుల గారికి, అలాగనే ఈనాటి సమావేశానికి ఇతర పాఠశాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి పనిచేసేటటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలకు మీకు అందరికి కూడా ఆశీస్సులు.
ఇక్కడ వచ్చిన పెద్దవాళ్ళకి, టీచర్లకి, మన ఎంఏ సార్లకి అందరికీ నా నమస్కారాలు.
ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి మనల్ని మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి కంబాల హెడ్ మాస్టర్ అయినటువంటి పి మహబూబ్ ఖాన్ గారిని క్లుప్తంగా స్మూత్గా మాట్లాడమని కోరుతున్నాం సార్.
ఈనాడు
పీసీపల్లి హెడ్ మాస్టర్ డేగా ఆంజనేయులు గారికి స్వాగతం, సుస్వాగతం. మీరు ఒకే మండలంలో మేమంతా పనిచేస్తున్నాము చక్కగా సార్. అటు అటు రావాలి, మీరు అటు రావాలి, మా ఆతిథ్యాన్ని స్వీకరించాలి. మీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తే మేము పైకి వచ్చేది మీరు. Okay, thank you sir. Next Vijay.
మిత్రులు షేక్ అబ్దుల్ సుబాన్ ఎస్ఏ హిందీ నుంచి హెచ్ఎంగా ప్రమోషన్ పొందారు. మరి వారికి వేదిక మీద ఉన్నటువంటి మరి విద్యాశాఖ అధికారులు, ప్రధానోపాధ్యాయులు, మరి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులారా, నేను ఎప్పుడు చెప్పినా పిల్లలకి ఒకే విషయం చెబుతూ ఉంటాను. మన జీవితంలో సమయం చాలా విలువైంది. అది కూడా ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అప్పుడు. ఇప్పుడు మీరు ఒక్క క్షణం కూడా టయాన్ని వేస్ట్ చేయకూడదు. ఎందుకనంటే బంగారంలో ప్రతి తీగకు, ప్రతి సన్నని తీగకు విలువ ఉన్నట్లే సమయంలో ప్రతి క్షణానికి కూడా విలువ ఉంటుందమ్మా. కాబట్టి ఎవ్వరు కూడా సమయాన్ని వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే ఎగ్జామ్స్ చాలా దగ్గరకు వచ్చినాయి. మీ బాధ్యతను మీరు తెలుసుకోవాలి. ఆ తర్వాత మీరు ఏదైతే నేర్చుకున్నారో ఎగ్జామినేషన్స్ ఆఫ్ మీరు సంవత్సరం అంతా నేర్చుకుంది ఆ మూడు గంటల ఎగ్జామినేషన్ హాల్లో మీ భవిష్యత్తు రాసి వ్రాయబడి ఉంటుంది. కాబట్టి మీ భవిష్యత్తుని నిర్మాతలు మీరే కాబట్టి కాబట్టి మీ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉందని నేను మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడాను మీరు మీరు నేర్చుకున్నటువంటి ఆ యొక్క సంవత్సరం చదివిన చదువుని ఆ ప్రజెంటేషను నీట్గా ఉండాలి. హ్యాండ్ రైటింగ్ కూడా చాలా చక్కగా ఉండాలి. హ్యాండ్ రైటింగ్ బాగా ఉన్నటువంటి విద్యార్థులకు హ్యాండ్ రైటింగ్ బాగా ఉన్నటువంటి విద్యార్థుల కంటే ఆ వంద మార్కుల్లో మినిమం పది మార్కులు ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉంది. ఎందుకనంటే గత ముప్పై ఏళ్ళ నుంచి మేము కూడా స్పాట్ వాల్యుయేషన్కి వెళుతూ ఉంటాం. పిల్లలు ఎక్క-, ఎప్పుడు ఎక్కడ తప్పు చేస్తారో మాకు తెలుసు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీ పేపర్లు దిద్దేది మీ మీ సార్లు కాదు, మన జిల్లా సార్లు కాదు. మీ పేపర్లు వేరే జిల్లాకు పోతాయి, అక్కడ వేరే జిల్లా పేపర్లు మనకు వస్తాయి. కాబట్టి మీ యొక్క టాలెంట్ ప్రజెంటేషన్ మీద ఎక్కువగా వాళ్ళు చూస్తారు. కాబట్టి మీరు ఏం అధైర్యపడద్దు, రాలేదని బాధొద్దు. హ్యాపీగా ధైర్యంగా ఏదైతే మీరు నేర్చుకున్నారో దాన్ని జాగ్రత్తగా రాసిరండి. కనీసం అందరూ కూడా పాజిటివ్గా ఉండండి. కాబట్టి ఈలోపు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. చదివి ఎగ్జామ్ దగ్గరకు వస్తున్నాయని చదివి చదివి బాగా అలసిపోతారు. తెల్లారిపోతున్న ఎగ్జామ్ అయితే రాత్రి పన్నెండు దాకా మేలుకొని చదువుతారు. ఉదయాన్నే తలంటి స్నానం చేస్తారు. ఎగ్జామినేషన్ హాల్లో పోయి కూర్చుంటారు. ఫ్యాన్ కింద కూర్చోగా నిద్ర వచ్చింది. వీడు బ్రైట్ స్టూడెంట్ అయినా చాలా మంది ఆ విధంగా నష్టపోయారు, గుర్తుపెట్టుకోండి. చాలా నిద్ర వస్తుంది. నిద్ర వస్తుంది, మీరు ఏం రాయగలరు మీరు? అందువల్ల అతి కూడా ఎక్కువగా పొద్దుపోయిన దాకా మేలుకోకుండా నిద్రని తగినటువంటి మోతాదులో మీరు కూడా చదువుకుంటూ ఆ అవకాశాన్ని బట్టి మీరు చదువుకోవాలి. ఆ బ్రెయిన్ని నిద్ర కూడా కొంచెం కేటాయించాలి. కాబట్టి ఈ యొక్క మరి వేస్ట్ చేయకుండా జాగ్రత్త చదువుకోండి. ఆ తర్వాత మీరు టెన్త్ క్లాస్ అనేది చాలా చాలా మీ యొక్క జీవితానికి మలుపు. కాబట్టి ఈ టెన్త్ ఎగ్జామ్స్లో వచ్చిన మార్కులు చాలా కీలకమైనవి, దాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. తర్వాత మీకు ఇంకొక చిన్న సలహా ఏంటంటే, మీ యొక్క సాంగత్యం అనేది ఎప్పుడు కూడా మంచి వాళ్ళతోనే చేసుకోండి. సజ్జన సాంగత్యం అనేది చెప్పలేనటువంటి అది గొప్ప సంపద లాంటిది. ఎందుకంటే ఒక చిన్న నీటి బిందువు కొలిమిలో పడితే అది ఆవిరైపోతుంది. అదే నీటి బిందువు ఒక పెంట కుప్ప మీదనో లేదా పేడ కుప్ప మీదనో పడితే దాన్ని మనం అసహించుకుంటాం ఆ నీటి బిందువుని. మరి అదే నీటి బిందువు ముత్యపు చిప్పలో పడితే ముత్యంగా మారుతుంది. దాన్ని మనం అందరం ఎంతో విలువనిచ్చి దాన్ని మన ఇంటి దాకా తెచ్చుకుంటాం, దానికి విలువనిస్తాం. అవి నేను చెప్పేది నేను చెప్పేది ఏంటంటే, మరి నీటి బిందువులు ఎవరంటే మనము. కాబట్టి నీటి బిందువు దేంతో సాంగత్యం చేస్తే విలువ పెంచుకుంటుంది. మనం కూడా ముత్యపు చిప్ప లాంటి మిత్రులతో సాంగత్యం చేసి తప్పనిసరిగా మన యొక్క విలువను పెంచుకుందాం. తప్పనిసరిగా అది మంచి మార్కులతో పాస్ అయ్యి, ఇందాక మీ హెడ్ మాస్టర్ గారు చెప్పినట్లుగా ఈసారి పోయినసారి నాలుగు ఐఐటి సీట్లు వస్తే ఈసారి ఆ రికార్డును మించి పది మంది రావాలని చెప్పేసి ఆయన గట్టిగా ఘంటాపథంగా చెప్పడం జరిగింది. మీరు అందరూ మాట కూడా ఇచ్చారు కాబట్టి నేను కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. తప్పనిసరిగా మీరు అందరూ మంచి మార్కులతో పాస్ అయ్యి మరి ఆ నెక్స్ట్ మంచి పేరు పాఠశాలకు తేవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి హెడ్ మాస్టర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు చేసుకుంటున్నాను sir.
Okay, thank you sir. Mahaboob Khan sir నాకు దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి పరిచయము. కాబట్టి మనం మంచి వ్యక్తిని ఎన్నుకోవాలనేది మంచి సూత్రం చెప్పారు. Thank you sir. Sir యొక్క సూత్రాన్ని తప్పనిసరిగా పాటిస్తారని ఆశిస్తున్నాను. అట్లాగనే ఇంకొక మిత్రులు ఎవరంటే రాఘవాచారి సారు. రాఘవాచారి సార్ నాకు తక్కువ కాలంలో పరిచయం అయ్యారు, కానీ చాలా ఆప్యాయతగా పలకరించుకుంటాము. చాలా చక్కగా ఎక్కడైనా ఏదైనా విషయం అవసరమైనా కూడా వెంటనే ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇస్తుంటారు. అటువంటి రాఘవాచారి సార్ని క్లుప్తంగా, స్మూత్గా, మంచిగా చెప్పమని కోరుతున్నా సార్.
నేడు ఇర్లపాడు హై స్కూల్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎగ్జామ్ పోయే మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా బాగా చదవండి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఈ హై స్కూల్లో మీరు లాంగ్ టైము ఒక హై స్కూల్లో మాత్రం మీరు చదువుతుంటారు కాబట్టి బాగా చదవండి. అందరూ కూడా పాస్ కావాలి, జీవితంలో బాగా స్థిరపడాలి, మంచిగా బతకాలని కోరుకుంటున్నాను.
మంచి మాట చెప్పారు. Okay, thank you sir. అలాగనే అలవలపాడు హెచ్ఎం గారు, అలవలపాడు హెచ్ఎం గారు సుబ్రహ్మణ్యం సారు చాలా స్మూత్గా ఉంటారు, కానీ మీతోటి ఘాటుగా మాట్లాడే శక్తి సార్ దగ్గర ఉంది. ఆ ఘాటైన మాటలేదో మీరు జాగ్రత్తగా వినండి.
ఈరోజు ఈ సభకు tenth class farewell party వీడ్కోలు సభకు అధ్యక్షత వహించిన ZPHS Irlapadu head master గారికి, అదేవిధంగా మండల విద్యాశాఖ అధికారులు వారికి, తోటి హెడ్ మాస్టర్స్కి, టీచర్స్కి, తల్లిదండ్రులకి, అదేవిధంగా కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకి ఆశీస్సులు. ఇర్లపాడు స్కూల్ అంటే మాకు తెలిసినప్పటి నుంచి కూడా మంచి పేరున్న స్కూలు. పీసీపల్లి, ఇర్లపాడు రెండు కూడా పోటాపోటీగా ఉండేవి, అలవలపాడు ఈ మూడు కూడా. తర్వాత ఏ ఎగ్జామ్ పెట్టినా కానీ పెట్టినప్పుడు కానీ బాగానే వచ్చాయి. మరి దీనికి ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు కోచింగ్ ఇస్తే వచ్చేది కాదు, ఐదు సంవత్సరాలు కూడా మీరు కష్టపడితే వచ్చేది. టెన్త్ క్లాస్ ఒక్కటే మీరు చదివి వస్తే వచ్చేది కాదు. తర్వాత ఈ చదువు అనేది మీరు ఆరు నుంచి తొమ్మిది వరకు కూడా పరీక్షలు రాస్తున్నారు. ఈ టెన్త్ క్లాస్ కూడా అదే విధంగా రాసేదే, అంతేగాని మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తొమ్మిదో క్లాస్ వరకు మీరు పరీక్షలు ఎక్కడ రాస్తారు? ఇక్కడ ఈ స్కూల్లో రాస్తారు. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఎక్కడ రాస్తున్నారు అంటారు. మీకు దీనికి ఒక సర్టిఫికేట్ ఇస్తారు కాబట్టి చాలా ఇంపార్టెంట్ అది. భవిష్యత్ ఆరో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఈ ఫ్రెండ్షిప్, ఈ ముఖాలు, ఈ పరిచయమే మీకు జీవితం అవకాశం. ఈ సదవకాశాన్ని బాగా వినియోగించుకొని మీరు బాగా చదువుతారు, అదేవిధంగా పాస్ అవుతారని చెప్పి ఆశిస్తున్నా. మరి ఇటువంటి స్కూల్కి ఫస్ట్లో మన సుభాన్ సార్ అని చెప్పి మన మార్కాపురం నుంచి వచ్చినట్టు సారు. అయితే వీళ్ళు ఇంత తొందరగా అందరినీ పరిచయం చేసుకోవడం కానీ, లేకపోతే అందరిలో ఒకరుగా అదేవిధంగా పాత హెడ్ మాస్టర్లకి ఏం తీసుకోకుండా అందరూ అదే విధంగా అందరినీ లాక్క రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇంకో విషయం ఏంటంటే మాకు వాట్సాప్లో వెరైటీగా వచ్చే పోస్టు ఈ ఇర్లపాడు స్కూల్దే. మిగతా అన్నీ మామూలుగా వస్తాయి కానీ ఈ వెరైటీగా అంతా కూడా బాగా బ్రహ్మాండం కంప్యూటరైజ్ మనం పదివేలు ఇరవై వేలు పెట్టి ఎట్లయితే మనం స్టూడియోలో ఇచ్చి చేస్తామో అది సారు ఆ విధంగా మెయింటైన్ చేసి వచ్చాడు. కాబట్టి ఈ అన్ని విధాలు నడుపుతున్నటువంటి అన్ని కూడా బాగా చేస్తున్నాం. మన పీసీపల్లి వాసి అయినటువంటి, మన నేరేడుపల్లి వాసి అయినటువంటి మన సీను సారు దీనికి ముఖ్య కారణం. దానికి అనుబంధంగా మన సంజీవ్ సారు కూడా తెలివిగా బాగా ఆయన అనుకరించి ఇద్దరు కూడా మంచి ఫామ్లోకి వచ్చి చేశారు. ఇద్దరు కూడా ధన్యవాదాలు. మరి అదేవిధంగా మన గుంటుపల్లిలో కూడా సార్ వాళ్ళు పోతులు పెట్టేస్తుంది. మరి ఇదే విధంగా కంటిన్యూ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు.
అరే కాపీ రైట్ వస్తుందిరా,
పీడీ సార్, ఒక అబ్బాయిని పంపండి.
కాపీ రైట్లు వస్తాయి. ఇప్పుడు దీనికైనా కాపీ రైట్లు వస్తాయి.
అలాగే ఈరోజు ఈనాటి వచ్చినట్టు మేము భావిస్తున్నాము. Madam please sit down madam. ఒక చేయి ముందే.
ఇది గమనించండి, గతంలో మండల పరిషత్ టీచర్లు మీకు డ్యూటీ చేసేవాళ్ళు, అంటే భయపడుతున్నాం అనుకోవద్దు. అట్లాగే ఈసారి కొంచెం విధానం ప్రభుత్వం మారుస్తుంది, దానికి అనుగుణ్యంగా మనము ప్రిపేర్ కావాలి. ఆల్రెడీగా ప్రిపేర్ అయ్యాం మనం వంద రోజుల నుంచి. ఎప్పుడు కూడా మీరు మీ యొక్క ప్రిపరేషన్లో నిర్లక్ష్యం వహించకుండా కంటిన్యూగా కొనసాగాలి, అది నేను కోరుకునేది. మరొక అంశం ఏంటంటే, ఒక ఆరో తరగతిలో చేరిన తర్వాత దాదాపు ఐదు సంవత్సరాలు హై స్కూల్లో చదువుతారు. మరి ఈ అన్ని తరగతుల్లో కూడా మీరు చదువుతారు, మరి పరీక్షలు రాస్తారు, పాస్ అవుతారు. కానీ ఆ సర్టిఫికేట్లకు అంత వాల్యూ లేదు. మరి చివరిగా వాల్యూతో కలిగినటువంటి సర్టిఫికేట్ ఎప్పుడు తీసుకెళ్తాము? టెన్త్ క్లాస్లో తీసుకెళ్తాం. అది చాలా విలువైనటువంటి సర్టిఫికేట్ మన భవిష్యత్తులో ఏ ఉద్యోగ రంగంలో పోయినా కూడా ప్రప్రథమంగా మనల్ని చూసే సర్టిఫికేట్ ఏందయ్యా అంటే ప్లస్ టెన్త్ క్లాస్. అంత విలువైన టెన్త్ క్లాస్ సర్టిఫికేట్. మరి దాన్ని తీసుకొని వెళ్ళాలి, ఒట్టి చేతులతో వెళ్ళకూడదు మనం. అంతేకాదు, మరి పరిస్థితులు బాగలేక చదువుకోలేక కొంతమంది ఉప విద్యార్థులు ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా ఉపయోగపడే సర్టిఫికేట్ అది. ఈరోజు కనీసం మినిమం క్వాలిఫికేషన్ కలిగిన సర్టిఫికేట్గా టెన్త్ క్లాస్ను గుర్తించారు. మరి ఒక కనీసం మనము డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలన్నా టెన్త్ క్లాస్ ఉండాలి. మరి అంత విలువైనటువంటి సర్టిఫికేట్ కాబట్టి మీరు కష్టపడి మరి ఆ సర్టిఫికేట్ని తీసుకొని ఈ పాఠశాలకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. రై ఒక్కరు లేచి ఆవును కొంచెం బయటికి పంపండి అమ్మా, అది తినేస్తుంది. మనం కష్టపడి పాపం టీచర్లు ఒకరు లేమంటే ఎవరు లేరు. జిత్తు నువ్వు లేమ్మా, తొందరగా పరిగెత్తు తరుము. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులోని ఎవరైనా వస్తే వాళ్ళను మన పాఠశాల యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సాదరంగా ఆహ్వానించి వాళ్ళ యొక్క స్థానాల్లో వాళ్ళను కూర్చోబెట్టమని నేను కోరుతున్నా సార్. అలాగే మేడమ్స్ కూడా. అంకమ్మరావు సార్ రెడీనా? Okay sir. ఎందుకంటే అన్నం తిన్న తర్వాత వీరు వీళ్ళు ఎవరు కనపడరు ఇంక మనకు. కనపడతారా? కనపడతారు, గ్యారంటీ కనపడతారు. నేను కూర్చోబెట్టాలి, ఎక్కడికి పంపాలి, నేను ఎక్కడికి పంపను. కాకపోతుందంటే మా పిల్లల చిన్నారులు ఎంతో కష్టపడి వాళ్ళు కొన్ని యొక్క మంచి నాట్ భరతనాట్యము, కూచిపూడి నాట్యము అలాంటివి నేర్చుకున్నారు. వాళ్ళ యొక్క కళను కూడా వీళ్ళు చూసి ఆనందించిపోవాలని చెప్పి మా యొక్క బలమైన కోరిక. Okay, ready Ankammarao sir.
ఈరోజే సార్,
కొన్ని వేపిద్దాం అంటాడు, హైలైట్ అవ్వాలి కదా అంటే వచ్చిన వాళ్ళ ముందు గుర్తుగా.
ఈరోజు ఈరోజు ఇంకా మీటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి చాలాసేపు అయింది సార్.
అది ఇదే ఇక్కడ టెంపరీగా వేసారు కానీ ఇది చెప్తే అది చెప్తే కొంచెం దానికి ఒప్పుకున్నారు. ప్లేసులు కూడా లేదు, ఆ ముందర కొంచెం ప్లేస్.
అందరికీ.